ఇవాళ మనం ఒక బైరాన్ పల్లి, మనం తెలుసు, మనం మర్చిపోతున్నాం. 15 ఆగస్టు మాత్రమే స్వతంత్రం వచ్చిందని చెప్పి మనం ఉత్సవాలు జరుపుకుంటా ఉన్నాం. కానీ దేశానికి 15 ఆగస్టు నాడు స్వాతంత్రం వచ్చింది. మనకు మాత్రం 15 ఆగస్టు నాడు స్వతంత్రం రాలేదు. భారతదేశం అంతా మూడు రంగుల మూడు జెండా ఎగురుతూ ఉంటే తెలంగాణ గడ్డ మీద మాత్రం సాయుధ పోరాటం జరుగుతూ ఉంది. ఇక్కడ సాయుధ పోరాటం జరుగుతూ ఉంది. మీ పక్కకే ఉంటాయి చంద్రగిరి గుట్టలు, మీ పక్కకే ఉంటాయి చంద్రగిరి గుట్టలు. కులంతో సంబంధం లేదు, అంతస్తుతో సంబంధం లేదు. ఆనాటి రజాకార్ దుర్మార్గుల యొక్క కర్కశత్వాన్ని ఎదిరించాలని చెప్పి తుపాకులు పట్టుకొని పోరాటం చేసిన బిడ్డలు ఈ గడ్డ మీద వేలాది మంది ఉన్నారు, వేలాది మంది చనిపోయారు. ఆనాడు ఆ పోరాటాలు కొనసాగుతున్న కాలంలో దాదాపుగా సంవత్సరం పైబడి మళ్ళీ ఇక్కడ పోరాటం జరిగింది. ఇక్కడ ఇంతకుముందే ప్రేమేందర్ గారు చెప్పినట్టుగా, మా రావుపట్ల గారు చెప్పినట్టుగా, మహిళలు బతుకమ్మలు ఆడుకుంటా ఉంటే మహిళలను చూడకుండా ఇవాళ బురదలకు కట్టేసి చచ్చిపోవడమే కాకుండా వాళ్ళ మగవాళ్ళని తీసుకొచ్చి, వాళ్ళ భర్తలను తీసుకొచ్చి ఆ బురదలకు పెట్టి ఒక తూటా పేలితే ఎంతమంది చచ్చిపోతారని చెప్పి ఆ తూటాలు పెంచి వాళ్ళ గిలగిల రక్తం మడుగులో కొట్టుకుంటా ఉంటే, వాళ్ళు ప్రజల కోసం మరణిస్తూ ఉంటే ఆనందం పొందిన వాళ్ళు రజాకార్ సైన్యం ఆనాడని చెప్పాలి. అందుకే ఇవాళ భారత జాతి ఆగస్టు 15న స్వతంత్ర వేడుకలు జరుపుకుంటా ఉంటే మన వేడుకలు సెప్టెంబర్ 17 నాడు జరుపుకోవాల్సి అక్కడుండే. మీకు గుర్తు చేస్తున్నా, ఆనాడు నేను కిషన్ రెడ్డి గారు శాసనసభలో ఎమ్మెల్యేలు ఉన్నాం మేము. ఆనాడు కేసీఆర్ ఒక మాట మాట్లాడిండు, దేశములో అన్ని వర్గాల ప్రజానికం, అన్ని జాతుల ప్రజలు స్వతంత్ర వేడుకలు జరుపుకుంటా ఉంటే స్వతంత్ర వేడుకలు జరుపుకోలేని ఏకైక జాతి గడ్డ మీద తెలంగాణ జాతి అని చెప్పి ఆనాడు మాట్లాడిన వ్యక్తి కేసీఆర్. ఆ మాటలు మాట్లాడిన వ్యక్తిని శాసనసభలో నేను కిషన్ రెడ్డి గారు మాట్లాడినాను. కానీ ఆనాడు ఏ మాట అయితే చెప్పిండో, తెలంగాణ వచ్చిన తర్వాత స్వతంత్ర వేడుకలని అధికారికంగా జరుపుకునేటువంటి అవకాశం ఉంది, కానీ జరుపుకోలేకపోతున్నాం. మన నుంచి వెళ్ళిపోయిన బీదర్ గుల్బర్గా ప్రాంతంలో కర్ణాటక రాష్ట్రం అధికారికంగా గొప్పగా స్వతంత్ర వేడుక జరుపుకుంటుంది. మన పక్కకే మహారాష్ట్ర నుంచి కొన్ని జిల్లాలు విడిపోయినప్పుడు చంద్రాపూర్, ఉస్మానాబాద్, లాతూర్ లాంటి ప్రాంతాలు విడిపోయినాయి. మహారాష్ట్ర ప్రభుత్వం కూడా స్వతంత్ర వేడుకల్ని సెప్టెంబర్ 17న జరుపుకుంటది.
కానీ ఈ జాతి మాత్రం జరుపుకోదు. నిజమైన హైదరాబాద్ సంస్థానానికి వారసులం మనం. హైదరాబాద్ సంస్థానం మన దగ్గర ఉన్నది. కానీ గుల్బర్గలో స్వతంత్ర వేడుకలు జరుపుతాయి, చంద్రాపూర్లో స్వతంత్ర వేడుకలు జరుపుతాయి, కానీ ఇక్కడ మాత్రం జరుపుకోదు. అందుకే కేసీఆర్ ఎవరికి భయపడి నువ్వు వెనుకడుగు వేసినావు, ఎవరికి భయపడి మా అమరవీరుల త్యాగాన్ని అవహేళన చేసినావు, ఎవరికి భయపడి ఎలా మా త్యాగాల ఫలితాన్ని ఈ జాతికి అందకుండా చేసినావు, నువ్వు తెలంగాణ ద్రోహివని చెప్పి ఇలా తెలంగాణ ప్రజలు భావించే పరిస్థితి.